జీవం గల దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మా జీసస్ బ్లెస్సింగ్ అనేక ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వాక్యానికి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరులారా, మరి ఈ యొక్క సమయంలో దైవ వర్తమానం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు మానవులకు ఇప్పుడే కాదు, అప్పుడే కాదు, ఆనాడే కాదు, ఈనాడే కాదు, ఏనాడైనా సరే ఆయన సహాయం చేసేవాడే. ఎలాంటి సహాయము అంటే, నీవు తల్లి గర్భంలో రూపురేఖలు రాకముందు నుంచి మరలా దేవుని యొక్క పిలుపు అందుకునే వరకు కూడా ఆయన మనకు సహాయకుడుగానే ఉంటాడు. కానీ ఈ విషయాన్ని చాలామంది గ్రహించలేని అజ్ఞానములు ఉన్నారు. అయితే వాక్యం బోధిస్తుంది, చూద్దాం వాక్యం. కీర్తన భాగంలో సంకీర్తనలో 55వ అధ్యాయంలో 22వ వచనంలో ఒక చక్కని ఆశీర్వాద మాట కనిపిస్తుంది. 55 అధ్యాయము సంకీర్తన 22వ వచనము, నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. దేవుని స్తోత్రం. ఇది ఆశీర్వాద వచనము. ఎందుకంటే ప్రియ సహోదరులారా, మానవుడు పుట్టి పెరిగి బుద్ధి వచ్చిన తర్వాత తనను తానుగా జీవించే సమయం వచ్చిన దగ్గర నుంచి మృతి చెందే వరకు కూడా అందరి మీద ఆనుకుంటారు, అందరినీ ఆశ్రయిస్తారు, అనేకులను వారు సహాయం అడుగుతూ ఉంటారు. అయితే లోకులు చేసే సహాయము కొంతవరకే, కానీ సర్వాధికారి తండ్రి చేసే సహాయము సంపూర్ణంగా ఉంటుంది. అయితే అక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నీతిమంతులను దేవుడు ఎన్నడూ కూడా కదలనీయడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది నీతి. చాలామంది మనం చూస్తున్నప్పుడు చూడండి, వారు ఎవరైనా కావచ్చు, క్రైస్తవులే కాదు, ముసల్మాన్లే కాదు, హైందువులే కాదు, ఒక మనిషిలో నీతి ఎప్పుడు బయటపడుతుందంటే వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ అబద్ధం ఆడకుండా నిజం చెప్పేవారు. ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారు చేయాలనుకున్న సహాయం చేసేవారు. ఏ స్థితిలో ఉన్నా సరే ఎదుటి వారిని ప్రేమించి అభిమానించేవారు. ఇది నీతి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో నీతి అన్న పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి వాక్యము, రెండోది లోకము.
లోకంలో మనుషులు ఇట్టి రీతిగా ఉంటుంటారు. కేవలం క్రైస్తవుల కోసమే మాట రాయలేదు, రాయించలేదు తండ్రి, సర్వలోకం కోసం కూడా. ఎందుకంటే సర్వ సృష్టిలో సర్వలోకాన్ని పుట్టించింది ఆయనే అని మనం ఎలాగైతే రూఢిగా నమ్ముతున్నామో, అలాగే ప్రతి మనిషికి కూడా నీతి అనేది, రక్షణ అనేది, కాపుదల అనేది, సహాయం అనేది ఒకటే ఒకటే. గవర్నమెంట్ వారు ఒక రూల్స్ పెట్టారు, ఏంటి? ఒక పద్ధతిలో జీవించాలి అని. ఆ రూల్స్ ఎవరికి? అందరికీ, అందరికీ వర్తిస్తుంది అది. ఇది మేము చేయమండి అంటే కుదరదు కదా. అలాగే సర్వాధికారి తండ్రి, జీవం గల తండ్రి, పోషిస్తున్న తండ్రి, ఆదుకుంటున్న తండ్రి, నేను సంరక్షిస్తున్న తండ్రి ఇచ్చింది కేవలం క్రైస్తవుడికి అనుకుంటే అవివేకము. సర్వమానవాళికి ఇదేం స్తోత్రం, హల్లెలూయా. ప్రతి మనిషికి ఒకటే రూలు. ఎందుకంటే ప్రతి మనిషి యొక్క శరీరం ఒకటే. స్త్రీ పురుషుల్లో ఏమైనా తేడా ఉందా? క్రైస్తవులకు ఒకలాగని, ముసల్మాన్లకు ఒకలాగని, హిందువులకు ఒకలాగని ఉందా? లేదు. ప్రతి జాతి మత కులాల్లో ఉన్న మానవుడు మానవుడే. అంటే పురుషుడు పురుషుడులాగా ఉంటాడు, స్త్రీ స్త్రీలాగా ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? సర్వసృష్టికర్త తండ్రి అందరికీ సమానమైన శరీరము, అందరికీ సమానమైన ఊపిరి, అందరికీ సమానమైన సహాయం ఎలా ఇచ్చాడో అలాగే నీతి కూడా ఇచ్చాడు. ఆ నీతిని అనుసరించిన వాడినే తండ్రి ఆశీర్వదిస్తాడు. మనం చాలామంది చూస్తూ ఉంటాం అక్కడెక్కడైనా హైందువులు కానీ ముసల్మాన్లు కానీ ధర్మం చేసేవారు ఉంటారు, నీతిగా జీవించేవారు ఉంటారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడలేని వారు ఉంటారు. అన్ని విషయాల్లో కూడా వారికి వారు తగ్గించుకొని దేవుడి మీద ఆనుకున్న వారు ఉంటారు. ఒక్కొక్క వ్యక్తిని అడిగినప్పుడు మా అల్లా మమ్మల్ని కాపాడుతాడండి ఇలా చేస్తే, మా దేవుడు మమ్మల్ని కాపాడుతాడండి ఇలా చేస్తే అని అంటూ ఉంటారు. ప్రియ సహోదరులు, అందుకని అంటున్నాడు చక్కటి మాట, నీ భారం ఏదైతే ఉందో యెహోవా మీద వేయు, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఎప్పుడు వెయ్యాలి మనము? నీతిని అనుసరించి నడుచుకునేటప్పుడు మాత్రమే. దొంగతనం చేసి వచ్చి అయ్యా నన్ను పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నారు, లేదంటే ఏదో చేసి వచ్చి నన్ను సంఘం సమాజం అంతా వెలివేస్తుంది, నువ్వు కాపాడు అంటే కాపాడు.
అంతే కదా. దొంగతనం చేసేవాడిని ఎవరైనా ఇంట్లోకి రాణిస్తారా? ఎవరు రాను. పాడు పని చేసేవాడిని ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటారా? పెట్టుకోరు. మనుషులే నిన్ను రానిలేనప్పుడు తండ్రిని ఎలా రాణిస్తాడు? అందుకే అంటున్నాడు, నీతిని అనుసరించి నడుచుకున్న వాడికి ఎన్నడూ కూడా ఆపదలు వచ్చినా ఆయన ఏం చేస్తాడు? ఒక్కొక్కటిగా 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 వాటిని నీ నుంచి నీ నుంచి నీ నుంచి వేరు చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఏమున్నా ఏమి లేకపోయినా నీతిని అనుసరించి బ్రతికారు ఆనాటి ప్రవక్తలు, భక్తులు, సేవకులు ఆచరించేవారు. ఒక దినాన క్రీస్తు యొక్క శిష్యులు ఆయన మాటను కాదని వెళ్ళిపోయారు. అంటే విమర్శించి వెళ్ళిపోలే. క్రీస్తు చనిపోయిన తర్వాత, అంటే శరీరంగా ఆయన మృతి చెందిన తర్వాత క్రీస్తు అప్పగించిన పని చేయకుండా వారు బయటికి వెళ్ళిపోయారు. అంటే వారు ఏం చేశారు? నీతిని తప్పారు. కానీ తర్వాత మరలా ప్రభు వారిని దర్శించినప్పుడు వారి తప్పులు వాళ్ళు తెలుసుకొని మరణం వారిని సంభవించిన, మరణ ఛాయలు వారి దగ్గరకు వచ్చిన, చెరసాల్లో వేసిన, ఇబ్బందులు పెట్టినా వారు ఏమీ భయపడలేదండి. నీతి తప్పలేదు, దేవుడికి ఇచ్చిన మాట వారు. అలాగే ప్రభా నీ సువార్త, రాజ్య సువార్త మేము చేస్తాము అని ఒప్పుకున్నారు 12 మంది. వారు మరణం వారి మీదకు వచ్చినప్పటికీ కూడా మాట తప్పలేదు. అది నీతిని కాపాడుకోవడం అంటే, అది నీతిగా జీవించడం అంటే. అలాంటి వారిని దేవుడు ఎన్నడూ కూడా పడిపోనివాడు అంటాడు. అలాగే చాలామంది బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు నీతి తప్పని వారు. పౌలుతో చెప్తారు వారి శిష్యులు, అయ్యా మీరు యెరూషలేముకి వెళ్ళకండి, మీరు యెరూషలేముకి వెళ్ళారంటే అక్కడ మిమ్మల్ని ఖచ్చితంగా సిలువ వేసి చంపేస్తారు. అంటే నా ప్రభు కోసం నేను ఏదైనా చేస్తాను, ఎందుకంటే ఆనాడు నేను నా తండ్రికి మాట ఇచ్చాను. నీతి కాపాడుకున్నాడు. అందుకే ఆయన చరిత్రను, ఆయన చేసిన కార్యాలను, ఆయన చెప్పిన మాటలను ఈరోజు మనము చదువుకుంటున్నాం లేఖనాల్లో. ప్రియ సహోదరులారా, నీతిని కాపాడుకున్నాడు అనేది మానవునికి చాలా కష్టపడినండి. నేను ముందే చెప్పిన ఎవరైనా సరే, క్రైస్తవులు, హిందువులు, ముసల్మాన్లు కాదు, నీతిగా నడుచుకోవడం అనేది చాలా కష్టం. నీకు ఆకలి వేస్తుంది, ఎవరిదో ఒక 100 రూపాయలు రోడ్డు మీద దొరికాయనుకోండి, అది పట్టుకొని అయితే అది ఎక్కడి నుంచి పడిపోయిందో నువ్వు చూసావు, ఎవరి దగ్గర నుంచి పడిపోయిందో నువ్వు చూసావు. అదే వేరే ఒకరైతే వెంటనే ఆ 100 రూపాయలు తీసి జేబులో పెట్టుకుంటారు.
నీతి గలవాడు ఏం చేస్తాడు? ఆ వ్యక్తిని వెనక పిలిచి, అయ్యా ఇదిగో మీ జేబులోంచి ఈ డబ్బులు 100 రూపాయలు జారిపోయాయి అని ఇచ్చేస్తాడు. అంటే ఏంటి? ఆకలి కొన్నా, బాధలున్నా, కష్టాలున్నా పైన ఉన్నవాడు చూస్తున్నాడు అన్న నీతిని అనుసరించాడు ఆ వ్యక్తి. అలాంటి వారిని ప్రభు ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా పడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు, దిగజారిపోనివ్వడు. ఒకవేళ దిగజారిపోయే స్థితి వచ్చినా సరే ఆయన ఏం చేస్తాడు? కాపాడుతాడు. ప్రియ సహోదరులారా, ఇది నీతి మంతులను దేవుడు కాపాడటం అంటే. అబద్ధము ఆడకుండా, ఎలాంటి ఉపద్రవాలు మన మీదకి వచ్చినప్పటికీ అబద్ధం ఆడకుండా సత్యాన్ని పలికి వారు నిందలే పడని, అపనిందలే పడని, లేకుంటే అవతల వారితో విరోధమే రాని సత్యాన్ని అనుసరించి అబద్ధం ఆడకుండా నిజాన్ని అనుసరిస్తూ జీవించే వారిని కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. సహోదరులారా, అలాంటప్పుడు ప్రభా నా భారాన్ని నీ మీద వేస్తున్నానయ్యా, ఇదిగో నాకు ఈ కష్టం కలిగింది, బాధ కలిగింది, ఇది ఈ విధంగా ఉంది కనుక నీవు నాకు సహాయకుడిగా ఉండంటే ఖచ్చితంగా చేస్తారని. కొంచెం ఆలస్యమైన ప్రియ సహోదరులారా, కొంచెం ఆలస్యమైన, ఒకవేళ ఆ యొక్క సహాయం నువ్వు పొందుకోకపోయినా నీ వెనకటి వారు అనగా నీ బిడ్డలు బిడ్డలు వాటిని అందుకుంటారు, పొందుకుంటారు. ఎందుకంటే వాగ్దానం ఇచ్చిన దేవుడు మాట తప్పేవాడు కాదు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నేను త్రోసివేసే దేవుడు కాదు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నీవు కన్నీళ్ళతో, కష్టాల్లో, వేదనలో, రోగంతో ఉండేటప్పుడు చూసి తప్పించుకునేవాడు కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే మనం నీతిని అనుసరించి నడుచుకునేటప్పుడు, ఏమున్నా ఏమి లేకపోయినా నీతిని అనుసరించి నడుచుకునేటప్పుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు సహాయం చేయకుండా మానడు. అందుకే హబక్కూకు గారు అంటారు కదా 3వ అధ్యాయం 17వ వచనంలో, అయ్యా నా ఇంట్లో ఏమున్నా ఏమీ లేకపోయినా, నా పొలంలో పంట ఉన్నా లేకపోయినా, నా దొడ్లో గొర్రెలున్నా లేకపోయినా, నాకు తినడానికి తిండున్నా లేకపోయినా నేను నీలోనే ఆనందిస్తున్నానయ్యా అన్నాడు. నీతి గల వారు చెప్పే మాట అది. కానీ ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారండి ఇలాంటి వాళ్ళు? జల్లిడేసి జల్లిస్తే చాలా తక్కువ మంది కనిపిస్తారు. కానీ ప్రియ సహోదరులారా, మానవునికి అవసరత ఉండక ఉండదు, ఉండకుండా ఉండదు, ఆకలి దప్పులు లేకుండా ఉండదు, అనారోగ్యము రాకుండా ఉండదు, ఇరుకు ఇబ్బందులు లేకుండా లేని దినాలు ఉండవు.
ప్రమాదము రాకుండా ఉండదు. కానీ ఎలాంటి స్థితిలో మనం ఉన్నా సరే ఒక్క క్షణం, ప్రభా నీకు ఇష్టమైతే ఈ బాధను నా నుంచి తొలగించయ్యా, నీకు ఇష్టమైతే ఇదిగో ఈ కష్టాన్ని నా నుంచి తొలగించయ్యా అని మనం మనసులో ధ్యానం చేసుకుంటే, మనసుతో ప్రార్థన చేయగలిగితే, మనసులో మొర పెట్టుకుంటే ఖచ్చితంగా చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఎందుకంటే తన బిడ్డలను, తన పిల్లలను చూస్తూ చూస్తూ ఒక తల్లి విడిచిపెడుతుందా? ఒక తండ్రి తోసివేసేస్తాడా? నీతి గలవారు. అయితే ఈరోజు చూస్తే దౌర్భాగ్యం ఏంటంటే పిల్లలను పెంట మీద విడిచిపెట్టేసి తల్లిదండ్రులు ఉన్నారు. కానీ నీతి గలవారు ఏం చేస్తారంటే, జాలి కలిగిన వారు ఏం చేస్తారంటే, దయ కలిగిన వారు ఏం చేస్తారంటే ఏ ఆపద రాకుండా వారు ఎన్ని కష్టాలు పడినా ఆ బిడ్డలను కాపాడుకుంటూ వస్తారు. అలాగే పరమతండ్రి కూడా మనం పడుతున్న కష్టాలన్నీ కూడా ఆయన ఏం చేస్తారంటే కనికరించి, దయ చూపించి, నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనకు ఆయన సహాయం చేస్తూ మనకు వచ్చిన బలహీనతలన్నీ కూడా ఆయన తొలగిస్తారు. అందుకే ప్రియ సహోదరులారా, నీ భారం యెహోవా మీద మోపు. అంటే చేయరాని కార్యాలు చేసి కాదు, మరొకసారి చెప్తున్నాను, చేయరాని కార్యాలు చేసి కాదు, ఆయనకి ఇష్టమైన కార్యాలు చేసి నీ భారాన్ని ఆయన మీద మోపినప్పుడు ఆయన అంటున్నాడు, నీతిమంతులను నేను కాపాడుతానని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానము అందరి జీవితాల్లో రాబోతున్న దినాలు జరగాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, ఇదిగో నాయన, ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడు, నీకు అనుకుంటాం అయ్యా. నీ చిత్తమైతే తండ్రి నా ప్రభా, నీతిగా జీవించుటకు అయ్యా నీ నుంచి కనికరం పొందుకున్నటకు మాకు సహాయం చేయమని. కనికరం సంపన్నుడా, ఈ మాటలు విన్న వారందరికీ కూడా నీ యొక్క దయ, కృప, వాత్సల్యత చూపించమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు, వందనాలు.